తప్పక రండి, కలిసి రండి, ప్రభుని ఆరాధిద్దాం. యేసయ్య దయ మినిస్ట్రీస్ వారి 8వ వార్షికోత్సవ యేసయ్య దయా పండుగలు, యేసయ్య దయా పండుగలు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. 2025 మే నెల 15, 16 తారీఖులలో, అనగా గురువారము, శుక్రవారము, సమయం సాయంత్రం 6:30 స్థలం రత్నగిరి రైలు కట్ట ప్రాంగణమందు, పలకలూరు రోడ్డు, గుంటూరు. ఈ సభలకు ముఖ్య ప్రసంగికులుగా పాస్టర్ రమేష్ గారు, హోసన్నా మినిస్ట్రీస్, విజయవాడ.
దేవుని వాక్యం ఏముంది? ఆయన చిత్తాన్ని నువ్వు తెలుసుకోవాలంటే నువ్వు మారాలరా. ఒరేయ్, నీ మనసు మారాలరా. లోకం మీద ఉన్న నీ మనసు, పాపం మీద ఉన్న నీ మనసు, మనుషుల మీద ఉన్న నీ మనసు, లోకపు ఆశల మీద ఉన్న నీ మనసు మారి నువ్వు రూపాంతరం చెందాలి, నూతనం కావాలి. నూతనమైతే, రూపాంతరం చెందితే, మనసు మారితే అప్పుడు ఆ దైవ సంకల్పం ఏంటో నీకు తెలుస్తుంది. ఆ దైవ సంకల్పం ఉత్తమమును అనుకూలమైంది నీకు.
పాస్టర్ జాన్ బాబు గారు, షకీనా మినిస్ట్రీస్, చెన్నై.
మన పితరులు ఇంతగా దీవించిన చక్రవర్తి ఈయన, మన పితరులు ఇంతగా ఆశీర్వదించిన మగనీయుడు ఈయన, మన పితరులకి ఇంతగా కృపను ప్రకటించిన కృపామయుడు ఈయన. ఈయన ఎదుట సాగిలపడే వారికి ఈ 7 ఆశీర్వాదాలు ప్రవహిస్తాయి.
ఈ సభల కన్వీనర్స్ యేసయ్య దయా మినిస్ట్రీస్ సేవకులు. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్న వారు యేసయ్య దయా మినిస్ట్రీస్ సేవకులు మరియు విశ్వాసులు.